అత్యంత ప్రాధాన్యత గల కట్టమైసమ్మ దేవాలయం. మరి దేవాలయానికి ఆనుకొని మూత్రశాలలు కట్టిండ్రు. సిరిసిల్లాలో హిందువుల మనోభావాలు దెబ్బతినే ప్రతి ప్రక్రియను మేము వేలెత్తి చూపెడుతున్నాం. ఇక్కడ 10 సంవత్సరాలుగా స్థానిక శాసనసభ్యుడు ఏమైతున్నాడో ఆయన నాస్తికుడు గనక ఆయనే ఉన్న పీరియడ్లోనే ఈ కార్యక్రమం జరిగింది. గుడికి కాకుండా పక్కకుంటుండే యూరినర్లు వాళ్ళు కావాలని ఈ మున్సిపల్ సిబ్బంది ఏం చేస్తుందో తెలియదు. స్థానికంగా వీరు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయకుండా ఈ టెంపుల్కు ఆనుకొని యూరినర్స్ కట్టిర్రు. అదే పక్కకు ఖాళీ వే ఉన్నది, ద్వారం ఉన్నది. అటు నుండి బస్టాండ్కి పోవాల్సిన దారి ఉన్నా కూడా ఆ దారిని పక్కకు అట్లనే వదిలిపెట్టి ఇందులో మూత్రశాలలు కట్టిండ్రు. మరి అదైతే దారి ఇటు పెట్టి ఈ మూత్రశాలను అటు షిఫ్ట్ చేయమని చెప్పి రమణాచారి గారు కమిషనర్ ఉన్నప్పుడు కానీ, సమ్మయ్య గారు కమిషనర్ ఉన్నప్పుడు కానీ 2-3 పర్యాయాలు మేము హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పి వాళ్ళకు అప్లికేషన్ పెట్టినాం, సూచన చేసినాం. అయినా కానీ పట్టించుకునే పాపాన పోలేదు. ఈరోజు మున్సిపల్ ఉన్న సిబ్బంది ఎవరున్నారో అందరికీ తెలుసు. ఆ సిబ్బంది దీని గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పటికైనా మేము పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం, మేము మీ చట్టాలను మా చేతులకు తీసుకోక ముందుకే ఈ కట్ట మైసమ్మ దేవాలయం పక్కకు దారి చేసి ఏదైతే ఈ మూత్రశాల ప్రజలకు అవసరం కనుక ఈ మూత్రశాల ఉన్న పార్టును అటు పక్క దారిలో కట్టి ఈ గుడికి పక్కకు ద్వారం చేయవలసిందిగా కోరుతున్నాం. రేపు బోనాలు తీసినా కానీ, అమ్మవారి కార్యక్రమాలు చేసినా కానీ ఇందులో నుండి ఈ ద్వారం నుండి లోపలికి తిరిగే పరిస్థితి ఉంటుంది కనుక వారికి ఈరోజు పత్రికాముఖంగా సూచన చేస్తున్నాము. మేము మా మనోభావాలను దెబ్బతినే రకంగా ఆగే పరిస్థితిలో లేము. ఎన్నిసార్లు సూచన చేయాలో అన్నిసార్లు సూచన చేసినాం. తప్పకుండా చేతులకు చట్టాన్ని తీసుకోవాల్సిన పరిస్థితి అయితే మాత్రం మేము ఆగం. భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, వారం రోజుల లోపల ఈ కట్టమైసమ్మ దేవాలయం పక్కకున్న మూత్రశాలను తప్పించి అవసరం అనుకుంటే ప్రజల సౌకర్యార్థం పక్కకున్న ద్వారంలో పెట్టి ఈ కట్టమైసమ్మ దేవాలయం పక్కన ద్వారం చేయాలి. ఎంత మంచిగా రంగులు వేసుకున్నాం, దానికి అడ్డం ఈ సబ్ స్టేషన్కు పోలు కట్టిర్రు. మరి ఎవరినారు మున్సిపల్ మాకు అర్థమైతలేదు. కనీసం అమ్మవారిని రోడ్డుకు కనవనీయకుండా అక్కడ దాని పరిసరాలకు షాపులు మెయింటైన్ చేసే పరిస్థితి తీసుకొచ్చింది. వాటన్నింటినీ నీట్గా చేసి ఆ పక్కకున్న దానికి ఆ దాని పక్కకు అంతా పరిశీలన శుభ్రంగా లేదు. దేవాలయాన్ని శుభ్రంగా చేసుకునే పరిస్థితి కల్పించాలని మున్సిపల్ శాఖ వారికి, గౌరవ కలెక్టర్ గారికి ఇక్కడ ఈ ప్రక్రియను ఇక్కడ ఉన్న మూత్రశాలను ఆ దారిలో కట్టి ప్రజల సౌకర్యార్థం ఈ దేవాలయం పక్క దారి ఇవ్వవలసిందిగా భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.